Welcome to my YouTube channel. AP ఉద్యోగులు మరియు పెన్షన్ల మే నెల జీతాలు, పెన్షన్లు మరియు పెండింగ్ బిల్లుల సమాచారం మే 29 ఉదయం 7:30 సమయానికైతే చూస్తున్నాం. ఒక్కో ట్రెజరీ వారు ఒక్కోలాగా ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల మే నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం మే 29 ఉదయం 7:30 సమయానికైతే చూస్తున్నాం. ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించిన పే స్లిప్లు గత 3 రోజుల నుంచి డౌన్లోడ్ అవుతున్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు తాజాగా పెన్షన్ల పే స్లిప్లు కూడా డౌన్లోడ్ అవుతూ వస్తున్నాయి. అయితే ఇవి నిధి యాప్లో కాకుండా నిధి వెబ్సైట్లో డౌన్లోడ్ అవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క పెన్షనర్ కూడా తమ పే స్లిప్ను డౌన్లోడ్ చేసుకుని వివరాలన్నీ సరిగా ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోగలరు. ఇక బిల్లు నెంబర్లను కనుక మనం పరిశీలించినట్లయితే 2024743671, ఇక 2024735400తో మొదలవుతున్నాయి అనేటువంటి విషయం తెలుస్తుంది. ఇక పెన్షన్ల నుంచి ఇన్కమ్ ట్యాక్స్ రికవరీ ఈ ఆర్థిక సంవత్సరంలో కూడా ఇప్పటి వరకు ఒక్కో ట్రెజరీ వారు ఒక్కో విధానాన్ని పాటిస్తున్నారు. కొందరు మార్చి నెల పెన్షన్ నుంచి ప్రారంభించగా, కొందరు ఏప్రిల్ నెల నుంచి ప్రారంభించడం జరిగింది. మరికొందరు మే నెల నుంచి పెన్షన్ నుంచి మొదలుపెట్టారు. అయితే మరికొందరు అయితే ఇంకా కూడా ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్ ప్రారంభించలేదని చెప్పవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాము, salary deduction cannot be less than 6% of basic pay. జీపీఎఫ్కు సంబంధించి మరొక సమాచారం కూడా ఇక్కడ అందుబాటులో ఉంది. అదేంటంటే బేసిక్ పేలో మినిమం 6% ఖచ్చితంగా డిడక్ట్ చేయాలి. అదేవిధంగా maximum deduction is 12% of basic pay plus DA అనేటువంటి సమాచారాన్ని జీవో నెంబర్ 325 డేటు డిసెంబర్ 21, 1988లోనే జారీ చేసినప్పటికీ కొంతమంది ఇంతవరకు జీపీఎఫ్ ఖాతాని ఓపెన్ చేయకపోవటము, తద్వారా 6% డిడక్షన్ చేయకపోవటం వల్ల ఖజానా శాఖ డైరెక్టర్ వారైతే సీరియస్గా భావించి ఈ విషయాన్ని మరలా పోస్ట్ చేయడం జరిగింది. అటువంటి వారికి ఈ నెల జీతాలని ఆపమని అయితే వారు మెసేజ్ను కూడా అయితే పంపడం జరిగింది మిత్రులారా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క జీపీఎఫ్ కటింగ్ని 6%కి మీకు తగ్గకుండా కటింగ్ చేసుకోవాలి. అయితే ఇది కొంతమంది ఉద్యోగులకి మినహాయింపు ఉంటుంది. ఆ విషయాల గురించి మనం కిందటి వీడియోలో కూడా చెప్పుకుని ఉన్నాం మిత్రులారా. ఇక ఈ subscription may enhance twice or reduce once during the financial year. ఈ సబ్స్క్రిప్షన్ని సంవత్సరానికి 2 సార్లు పెంచుకోవచ్చు, అదేవిధంగా ఒక్కసారి అయితే తగ్గించుకోవచ్చు అనేటువంటి సమాచారాన్ని కూడా ఇక్కడ మనం చూస్తున్నాం.
ఇక పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే 1983 సంవత్సరం నుంచి 1996 వరకు 398 రూపాయల వేతనంపై మున్సిపల్ పాఠశాలలో నియమితులైన స్పెషల్ టీచర్లు, స్పెషల్ ఎల్పీలు, స్పెషల్ పీఈడీల పెన్షన్కు నోషనల్ ఇంక్రిమెంటల్ లబ్ధిని చేకూర్చుటకు సమాచారం కోరినటువంటి పాఠశాల విద్యాశాఖ అనేటువంటి సమాచారం చూస్తున్నాం. దానికి సంబంధించినటువంటి ఈ యొక్క ఆర్డర్ కాపీని కూడా ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. కానీ ఇంతవరకు రాష్ట్రంలో ఎక్కడా కూడా డిఏ డిఆర్ బకాయిల చెల్లింపులు కానీ, అదేవిధంగా సరెండర్ లీవ్ చెల్లింపులు కానీ జరిగినట్లయితే సమాచారం లేదు మిత్రులారా. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇక మన మిత్రులందరికీ షేర్ చేయండి. Okay friends, thank you, thank you for watching my videos.